నా గురించి చెడుగా మాట్లాడుతున్నటువంటి ఒక మంత్రి గారు ఆయన తల్లకిందులు తపస్సు చేసి చేయని ప్రయత్నం లేదు నా భార్య జయసోద మీద కేసు కట్టించడం దగ్గర నుంచి ఆవిని అరెస్ట్ చేయటానికి ఎంత ప్రయత్నం చేశాడో అంత ప్రయత్నం చేశాడు కానీ ఏ మాట కామాట దీంట్లో చెప్పుకుని తీరాలి చంద్రబాబు నాయుడు గారు మాత్రం అతను ఎన్నిసార్లు కలిసినా నాని భార్యను అరెస్ట్ చేద్దామని చెప్పి ఎన్నిసార్లు కలిసినా ఆయన మాత్రం పొరపాటుని కూడా మైండ్ ఏమైనా చెడిందంటే ఇంట్లో ఆడవాళ్ళకి అరెస్టులు చేయడం ఏంటి మన టార్గెట్ పేరు నానిగాడు ఆయన వేసేయండి అంటే కాసా అది కొడుకును కూడా వేసేయాలి సార్ సరే నీ కక్ష అది కొడుకు మీద కూడా ఉంటే ఇద్దరిని కలిసి చేసేయండి అంతేగాని ఇంట్లో ఆడవాళ్ళ మీదకండే తప్పుడు పనులు అని చెప్పి ఆయన నడుచుకుంటూ వెళ్ళిపోయారు ఇది అధికారులు ఉన్నారు సాక్ష్యం ఎమ్మెల్యేలు ఉన్నారు సాక్ష్యం టీడీపీ ఎమ్మెల్యేలు కొంతమంది ఉన్నారు అధికారులు కూడా ఉన్నారు నాదేండ్ల మనోహర్ గారు కూడా పక్కనే నుంచున్నాడు ఈ కాన్వర్సేషన్ జరిగినప్పుడు తప్పే ఉంది రాజకీయ వైరం మాకు చంద్రబాబు నాయుడు గారికి ఉంది కానీ ఆయన హుందాగా ప్రవర్తించినప్పుడు చెప్తాం తప్పే ఉంది